Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
Sir నమస్తే.
నమస్తే.
సార్, మామూలుగా ఇండస్ట్రీని ప్రేమించి ఇక్కడికి ఇండస్ట్రీలోకి వచ్చే జనాలు చాలామంది ఉంటారు. బట్ ఇండస్ట్రీ అతి కొద్ది మందిని ప్రేమిస్తుంది. దాంట్లో మీరు ముందు వరుసలో ఉంటారు. యాభై సంవత్సరాల సినీ ప్రయాణం, ఇండస్ట్రీలో కష్ట నష్టాల గురించి, ఇక్కడ ఉండే సుఖాల గురించి, ఇక్కడ ఉండే దుఃఖాల గురించి, ఇక్కడ మనుషుల వ్యధల గురించి, ఇక్కడ పరిస్థితుల గురించి పూర్తి అవగాహన ఉన్న వ్యక్తి మీరు. అన్ని విభాగాల్లో పనిచేస్తున్నారు. అదే సమయంలో దర్శక నిర్మాతగా మీదైన ముద్ర వేస్తున్నారు. సో ఈరోజు మీతో నేను ఇంటర్వ్యూ చేయడానికి కారణం ఏంటంటే, ఈరోజు ఇండస్ట్రీలో ఉన్న పరిస్థితుల గురించి, మనుషుల యొక్క మనస్తత్వాల గురించి, వాటి గురించి వివరంగా మీ నోటి నుంచి తెలుసుకోవాలని ఇంటర్వ్యూ స్టార్ట్ చేస్తున్నాను సార్. మీరు సహకరిస్తారని కోరుకుంటున్నాను
సహకరించక ఏం చేస్తాం, వచ్చి అడుగుతున్నావు కదా, చెప్పాలి తప్పదు. నాకు తెలిసి నేను చెప్తాను, బట్ నువ్వు చెప్పినంత నాలెడ్జ్ నాకేం లేదు.
సార్.
ఏదో ఉన్నాం, యాభై ఏళ్ళ నుంచి ఉన్నాం కాబట్టి ఎంతో ఎంతో కొంత తెలిసి చెప్తాను.
సార్ సార్ ముందుగా మీ విషయానికే వస్తే, నాకు తెలిసి అంటే ఇదివరకు ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పున్నారు, మీరు రిటైర్మెంట్ అయిపోయి ఒక ప్రశాంతమైన జీవితాన్ని గడుపుతున్నారు మీరు, అంతేనా
రిటైర్మెంట్ ఏం అవ్వలేదు. రిటైర్మెంట్ అని చెప్పి సినిమా వాళ్ళకి ఇంటర్ రిటైర్మెంట్ ఏమో చచ్చేదాకా పని చేస్తూనే ఉంటాం, ఏదో ఒకటి అవకాశం కోసం ట్రై చేస్తూనే ఉంటాం.
సార్? సార్
అవకాశాలు రావు అంతే. ఒక ఏజ్ వచ్చిన తర్వాత మనిషి ఎంత తాపత్రయపడ్డా అవకాశం రావటం చాలా కష్టం.
సార్ సార్
డబ్బులుంటే ప్రొడ్యూసర్గా కంటిన్యూ చేయొచ్చు, ఆ డబ్బులు లేకపోతే అది కూడా చేయలేం. డైరెక్షన్ అనేది ఒక ఏజ్తో చూస్తున్నాం కదా, టాప్ డైరెక్టర్స్ కూడా ఖాళీగానే ఉంటున్నారు.
అవును అవును
సో మనం ఎప్పుడూ టాప్ డైరెక్టర్ కాదు కాబట్టి మనం ఎక్స్పెక్ట్ చేయటం కూడా కరెక్ట్ కాదు.
సార్. యాక్చువల్గా మీరు అవకాశాలు అన్నారు కాబట్టి నాదో క్వశ్చన్ సార్, ఇది లాస్ట్లో అడగదాం అనుకున్నాను, టాపిక్ ముందే వచ్చింది కాబట్టి. ఇది వరకు మా టీఎన్ఆర్ గారి ఇంటర్వ్యూలో మిమ్మల్ని ఒకసారి యాక్టర్గా మీరు ఎందుకు కంటిన్యూ చేయట్లేదు, ఒక సినిమాలో చేశారు కదా అని చెప్పి అడిగారు అనమాట. ఆ సమయంలో మీరు చెప్పిన సమాధానం ఏంటంటే, నాకు అంత ఇంట్రెస్ట్ లేదు, నేను చాలా బిజీగా ఉండి చేసిన రోల్ అది అని చెప్పి అన్నారు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో మీలాంటి ఒక ఈ హైట్ కానీ, మీకుండే ఒక ఆరా కానీ, మీ వాయిస్ కానీ, సో తెలుగు సినిమాలో అతి కొద్ది మందికి మాత్రమే ఉంది, చాలామందిని బయట నుంచి తెచ్చుకుంటా ఉన్నాము. కోట శ్రీనివాసరావు గారు కూడా చనిపోయే వరకు ఆయన ఈ విషయం మీదే ఫైట్ చేశారు. సో ఇప్పుడు మీరు యాక్టర్గా చేయాలి అనుకుంటే మీకంటే బెటర్ ఆప్షన్ ఎవరు ఉంటారు సార్?
దీనికి నేను ఆప్షన్ అనుకుంటే నాకు యాక్టింగ్ రాదు ఫస్ట్ పాయింట్.
సార్
ఎవరు అడగలేదు, అడిగితే చేసేవాడినేమో, అది వేరే సంగతి.
సార్
ఎవరిని అడిగినా కానీ ఏదో పోలీస్ ఇన్స్పెక్టరు లేకపోతే కమిషనరు ఒక గంట వేషం అరగంట వేషం అడుగుతూ ఉంటారు.
సార్
సరే, అది నాకు ఇంట్రెస్ట్ ఉంటే చేస్తాను, లేకపోతే లేదు. ప్లస్ ఎవరిని అడిగితే ముందు చెప్తాను నేను కండిషను, నాకు యాక్టింగ్ రాదు, మీకు ఇష్టమైతే రండి, లేకపోతే రావద్దని చెప్తాను. అందుకని వాళ్ళు రాలేదో వస్తారో తెలియదు. బట్ ఎక్కువగా నేనేరా పోలీసులో ఫుల్ లెంత్ క్యారెక్టర్ చేసి ఆ తర్వాత ఎవరు ఫుల్ లెంత్ క్యారెక్టర్ అడగలేదు ఎవరు అంతవరకు.
అవును
ఇంతవరకు అడగలే. అడిగుంటే అన్న ఆలోచించేవాడినా నాకు తెలియదు, ఐడియా లేదు. బట్ నేను అడగ ఎవరు అడగల.
సార్ మీ డైలీ రొటీన్ ఎలా ఉంటుంది సార్? అంటే డే ఎలా నడుస్తుంది?
ఏముంటుందో మామూలు తింటాం తిరగటం అంత పెద్ద పని ఉంటుంది.
సింపుల్గా చెప్పేసారు.
లేదంటే ఇంటర్వ్యూలు అంటే ఉంటాయి, లేదంటే ఎవరన్నా కథలు చెప్తా ఉంటే వింటూ ఉంటాను.
ఓకే.
వాళ్ళకి చెప్తూ ఉంటాను, నేను చేయనయ్యా మా సినిమాలు చేయట్లేదంటే, లేదు సార్ మీ అభిప్రాయాలు చెప్పండి సార్ అంటూ ఉంటారు.
హ్మ్.
సరే చెప్తూ ఉంటాం.
సార్ మీది ముందు నుంచి ఫిలిం బ్యాక్‌గ్రౌండ్ ఉన్న ఫ్యామిలీ. సో ఇక్కడ అన్ని బాధలు, అన్ని ఇబ్బందులు పడ్డారు. సో దర్శకుడిగా కొన్ని హిట్స్ కొట్టారు, కొన్ని పరాజయాలైనాయి. నిర్మాతగా కూడా సేమ్ అంతే. బట్ ఇక్కడ ఏంటంటే కార్మికుల కష్టాలు తెలిసిన వ్యక్తిగా చాలా సమస్యలు పరిష్కరించారు. సో ఇక్కడ అన్ని కష్టాలు, నష్టాలు అన్నీ చూశారు, అన్నీ దాటొచ్చారు. కాకపోతే ఇప్పుడు మీ ఏజ్ నాకు తెలిసి సెవెంటీ సెవెన్ అనుకుంటున్నాను. సో ఇంత ఏజ్, ఇంత ట్రావెల్ అయిన తర్వాత కూడా మీరు ఒక కంఫర్ట్ లైఫ్ని సెట్ చేసి పెట్టుకున్నారు. మిగతా ఇండస్ట్రీలో మిగతా ఆర్టిస్టులు అందరూ ఇలా ఎందుకు ప్లాన్ చేసుకోకపోతున్నారు? కెరీర్ చివరికి వచ్చేలేకే ఫైనాన్షియల్గా అంటే వాళ్ళ యాక్టర్స్గా వాళ్ళ పీక్స్లో ఉన్నప్పుడు మంచి రెమ్యూనరేషన్ తీసుకుంటున్నారు, మంచి లైఫ్ని లీడ్ చేస్తున్నారు. చివరికి వచ్చేలేకే ఒకరి మీద ఆధారపడే పరిస్థితి వచ్చేస్తుంది. సో ఎందుకు ఇలా జరుగుతుంది సార్?
అంటే నా వరకు నేను వస్తే నేను ఫైనాన్షియల్గా పెద్ద మెస్సే నేను.
సార్
నాకు నా వైఫ్ పిల్లలు వాళ్ళు చేసిన జాగ్రత్తలు, వాళ్ళు చేసిన కష్టాల వల్ల ఇవాళ నేను కొద్దిగా గొప్ప కంఫర్టబుల్గా ఉన్నాను. చాలామందితో కం కంపేర్ చేస్తే అంటే I'm comfortable లేదని కాదు, కంపేర్ చేస్తే ఫినాన్షియల్గా I'm nothing, కానీ I'm comfortable.
sir
So that credit goes to my family, not me.
okay.
నేనేం చేయలేదు. నేను ఇప్పుడు అందుకే నెక్స్ట్ తరానికి నేను చెప్తాను, నువ్వు పని చేస్తున్నప్పుడు ఫ్యూచర్ని గురించి ఆలోచించుకో, వయసు అయిపోయినాక ఆలోచించుకో. పిల్లల మీద ఆధారపడలేం మనం. సో మన మీద మనం ఉంచుకోవాలంటే మనం జాగ్రత్త పడాలి, అది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు నాలాగా ఎవరో ఉండకూడదు అనేది నా పాయింట్.
సార్
నాలాగంటే నేను అట్లీస్ట్ మీరు చెప్పినట్టు కొంతలో కొంత కంఫర్టబుల్గా ఉన్నా, చాలామంది ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఉన్నారు.
అవును
ఆ ఇబ్బందులు పడకూడదంటే వచ్చినప్పుడు జాగ్రత్త పడాలి, పడకపోతే చాలా కష్టం, చాలా చాలా కష్టం ఇండస్ట్రీలో పర్టికులర్గా.
సార్.
ఎందుకంటే ఇండస్ట్రీలో ఎక్కువ దురలవాట్లకి అలవా అవకాశాలు ఎక్కువ ఉంటాయి, ఉన్నాయి.
అవును
సో దురలవాట్లు, డబ్బులు సంపాదించిన చాలామంది పెద్దవాళ్ళు, ఇప్పుడు అనవసరం పేర్లు, వాళ్ళందరికీ రకరకాల అలవాట్లు కానీ రకరకాల విషయాల వల్ల వాళ్ళ ఫ్యామిలీలు ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. విపరీతంగా డబ్బు సంపాదించి విపరీతంగా డబ్బులు ఉన్న వాళ్ళు కూడా వాళ్ళ ఫ్యామిలీస్ ఇవాళ ఇబ్బంది పడుతున్నారు.
అవును సార్.
సో బాగా ఫేమస్ వాళ్ళు కూడా, మామూలు ఇక మామూలు వాళ్ళ సంగతి ఎంత ఉంటుంది చూడండి. తర్వాత కొంతమంది పిల్లలు చదివించినాక పిల్లలు వీళ్ళని చూడకపోవటం లాంటి కొంతమంది ఇబ్బంది పడేవాళ్ళు ఉంటారు. బట్ ఏదైనా మనని గురించి మనం ఆలోచిస్తూ మన పిల్లల గురించి ఆలోచించాలనేది నా పాయింట్
ఓకే. సెల్ఫ్ లవ్ అనేది అవసరం అంటారు.
కంపల్సరీగా. ఎందుకంటే ఒక వయసు వచ్చినాక వాళ్ళు వెళ్ళిపోతారు పాపం, వాళ్ళకి మన సంబంధం చేయాలి కదా, వాళ్ళు చేయలేని పరిస్థితిలో ఉండి ఉండొచ్చు.
అవును
వాళ్ళు వాళ్ళు కూడా వాళ్ళ బతుకు తెరువు చూసుకోగలిగే పరిస్థితి తప్ప నేను మన సపోర్ట్ చేసే పరిస్థితి ఉండకపోవచ్చు. అందుకని వాళ్ళ మీద ఆధారపడతాం కాకుండా మనది మనం చూసుకుంటూ వాళ్ళ కోసం చేస్తే బాగుంటుంది. ఎందుకంటే చూస్తా చాలామంది నాకు డబ్బులుగా అడుక్కునే పరిస్థితి ఉండటం ఇండస్ట్రీలో వాళ్ళని చూస్తే నాకు కొంచెం బాధేస్తుంది, కోపం వస్తుంది. ఈ పరిస్థితికి మనం వెళ్తున్నాం అంటే మనం ఏంటి, నా కెపాసిటీ ఏంటి, నేనేంటి అని ఆలోచించుకోవాలి.
హ్మ్.
నాకు ఉన్నదానికంటే ఎక్కువ ఆలోచించుకుని నేను ఎఫర్ట్ చేయగలను. ఇప్పుడు సపోజ్ నేను సైకిల్ ఎఫర్ట్ చేయగలను అనుకోండి, స్కూ కారు కొనేస్తాను. కారు కొంటే కారు మెయింటెనెన్స్కి, పెట్రోల్కి, ఈఎంఐకి డబ్బులు కావాలి, ఈ అప్పులు చేయాలి.
హ్మ్.
నాకు అవసరం లేదు కదా, ఎవరి కోసం షో చేస్తున్నావు? నీ జీవితం నువ్వు బతకాలంటే నీకు సైకిల్ సరిపోతుంది, లేదా బస్సులో వెళ్ళు, ఆటోలో వెళ్ళు. అది కాకుండా నువ్వు కారు ఎవరి కోసం ప్రదర్శన కోసం చేసి ఆడు ఈఎంఐ వాడు వచ్చి లాక్కి వెళ్ళేది అసహ్యంగా, దానికంటే అసహ్యం మనకేముంటుంది జీవితంలో.
అవును.
సో ఎగ్జాంపుల్ చెప్పా, ఇట్లా మనం షో ఆఫ్ కోసం బతికేవాళ్ళు కొంతమంది, అవన్నీ మారాలి మనం.
అవునవును.
మా మారితే సింపుల్గా ఉంటుంది.
సార్, మీరు నాకు వ్యక్తిగతంగా తెలుసు. కొన్నేళ్ల క్రితం మీ కింద మీ టీంలో నేను పనిచేస్తున్నాను. సో ఆ లీనియన్స్ తీసుకొని మిమ్మల్ని పరిధి దాటి ఒక క్వశ్చన్ అడుగుతున్నాను. Tammareddy Bharadwajకి కోపం ఎక్కువ, Tammareddy Bharadwajకి ఇగో ఎక్కువ. ఇలాంటి ప్రశ్నలు, ఇలాంటి మాటలు నేను స్వతహాగా వినున్నాను. మీ దాకా వచ్చున్నాయో లేదో నాకు తెలియదు. బట్ ఇదే సమయంలో నేను క్లారిటీ ఇస్తాను. మీ ప్రేమ నాకు తెలుసు, మీరు ఎంత మంచిగా ఉంటారో నాకు తెలుసు. అంటే నేను కెమెరా ముఖంగా ఇంటర్వ్యూకి వచ్చే ముందే చెప్పాలనుకుంటున్నాను, మీరు నాకు చేసిన సహాయం నేను చెప్తాను. నా ఆరోగ్యం చెడిపోయినప్పుడు మీరు నా బాస్గా ఉన్నప్పుడు నన్ను కాపాడడానికి మీరు చేసిన సహాయం అంటే లైవ్లో అప్పటికప్పుడు బాలకృష్ణ గారి పిఏకి ఫోన్ చేసి నన్ను బసవతారకం పంపించడం, లేదు అక్కడ కుదరకపోతే నాకు రా నాకు ముందుగానే డబ్బులు ఇప్పించేసి కంపెనీ నుంచి మీరు ఆ మీరు ఆ మొత్తం ఆ బాధ్యత అంతా తీసుకొని నన్ను కాపాడిన విధానం నాకు తెలుసు. బట్ మీరు అదే సమయంలో తిడతారు, అదే సమయంలో ప్రేమగా ఉంటారు. మీ మంచి ఎందుకు బయటికి వెళ్ళలేదు? మీ కోపం, మీ ఈగో ఇవి మాత్రం ఎందుకు బయటికి వెళ్ళినాయి
అంటే కోపం ఈగో బయటికి వెళ్ళి అని నేను నమ్మను. అంటే ఉంది, నాకు ఈగో ఉంది, కోపం ఉంది, డెఫినెట్ రెండు.
సార్?
నన్ను ఎక్కువ ప్రేమించేవాళ్ళు మీరే ముందే చెప్పారు, ప్రేమించేవాళ్ళు చాలా ఎక్కువ ఉన్నారని చెప్పి.
అవును
సో వాళ్ళ ముందు ఈగో ఇది అనుకున్న వాళ్ళు ఇప్పుడు తిట్టాను అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ నేను మిమ్మల్ని తిట్టుంటాను ఒకటి రెండు సార్లు, తిట్టిందే మీకు గుర్తుంటే అది మీ తప్పు, నా తప్పు కాదు కదా, ఏదో తప్పు చేస్తుంటే తిట్టుంటాను. నేను నా దగ్గర ఇంకో లక్షణం ఉంది, తప్పు అని నేను తిట్టినాక నేను చేసిన తప్పు అని చెప్తే తర్వాత వీళ్ళు క్షమాపణ చెప్పిన రోజులు చాలా ఉన్నాయి.
సార్.
నేను మీరు తప్పు చేశారనుకుని మిమ్మల్ని తిట్టుండొచ్చు, బట్ అది నేను చేసింది తప్పు, నా మీ తప్పు కాదని నాకు అర్థమైన తర్వాత వెళ్ళి నేను చాలామందికి చెప్పాను నా తప్పు అని.
సార్.
సో అది ఉంది, ఇది ఉంది. ఆవేశంలో మనిషి అన్నాక ప్రతివాడికి ఉంటుంది, ఉప్పు కారం తిన్నా కోపములు వస్తూ ఉంటాయి ఉంటూ ఉంటాయి.
సార్
ఈగో అంటారా, ఏదో ఉంటుంది వయసులో ఉన్న ఈగో. ఇప్పుడు అది ఈగోలు గీగోలు ఏమి ఉండవు. అది ఈగో అంటే ఈగో, అహంకారం అంటే అహంకారం, ఏదంటే అది. బట్ నాకు తెలిసి తెలిసి అంత అహంకారం కానీ అంత ఈగో కానీ నాకు లేవు.
సార్.
కొన్ని కొన్ని విషయాల్లో నేను చూపిస్తాను.
అండ్ మనం ఇండస్ట్రీ గురించి మాట్లాడుకుందాం అనుకున్నాం కాబట్టి సార్ ఓపెన్గా అడుగుతున్నాను, ఫిష్ వెంకట్ని ఎందుకు సార్ ఇండస్ట్రీ అనాథగా వదిలేసింది?
ఫిష్ వెంకట్ని ఇండస్ట్రీ అన్నది, ఇండస్ట్రీ అంటే ఎవరు అసలు ఫస్ట్ మీరు అది చెప్పండి. నేను డెఫినేషన్ ఆఫ్ the industry ఎవరన్నా చెప్తే దాన్ని బట్టి నేను మాట్లాడతాను. డెఫినేషన్ ఆఫ్ the ఇండస్ట్రీయే తెలియకుండా ఎవరికి వాళ్ళు ఇండస్ట్రీ ఇండస్ట్రీ అని మాట్లాడతారు. ఎవరు ఇండస్ట్రీ?
అది కూడా నా క్వశ్చనే సార్. అంటే ఫిలిం ఛాంబర్ ఇండస్ట్రీనా, నిర్మాత మండ నిర్మాత మండలి ఆ ఫిలిం ఛాంబరు, లేకుంటే మా అసోసియేషన్ ఇండస్ట్రీనా, ఎవరు సార్ ఇండస్ట్రీ?
ఎవరు ఇండస్ట్రీ కాదు. ఫిలిం ఛాంబర్ ఇండస్ట్రీ అంటే అసలు ఏం లేదయ్యా. ఇండస్ట్రీ అంటే ఏ ఇండస్ట్రీ అయినా ఉంది. ఇప్పుడు ఒక ఇదేమంటారు, ఓ వర్కరుకి ఏదో అయ్యి చచ్చిపోయాడు ఒక ఇండస్ట్రీలో. ఆ ఇండస్ట్రీ యాజమాన్యం ఏదో చేస్తుంది కదా. యాజమాన్యం అతనికి ఉంటే ఇన్సూరెన్స్ ఉంటే ఇన్సూరెన్స్ ఇస్తుంది, లేదంటే ఎక్స్గ్రేషియా ఉంటే ఇస్తుంది, లేదా ఓ లక్ష రూపాయలు ఐదు వేలు పదివేలు ఇస్తారు.
సార్.
ఇక్కడ ఇండస్ట్రీ ఒక ఆయన సంగతి మాట్లాడతలేను, ఎవరు నేనే అనుకుందాం కొంచెంసేపు. నేను ఎక్కడ పని చేశాను, వాడు నాకు బాస్.
సార్
నేను ఎంతమంది దగ్గర పని చేస్తున్నాను?
అవును
సో ఎవరు ఇప్పుడు నువ్వు చెప్పిన ఆయనకి నాకు సంబంధం లేదు, నేను ఇండస్ట్రీలో ఉన్నాను ఉన్నట్టే లెక్క.
సార్.
బట్ నాకేం సంబంధం? ఎవరు వచ్చి చేయాలి, ఎవరు వచ్చి ఎందుకు చేయాలి?
సార్
ఇప్పుడు నీ అందే ఇందాక చెప్పింది అదే, ఎవరి జాగ్రత్తలు వాళ్ళు ఉండాలని చెప్పింది అదే.
సార్ ఇక్కడ నాది ఇంకో ప్రశ్న, మిమ్మల్ని మధ్యలో ఆపుతున్నందుకు క్షమించండి. అంటే నా ప్రశ్న ఏంటంటే, కోటా గారు చనిపోయినప్పుడు చాలామంది వచ్చారు సార్. అంటే నేను కోటా గారిని, ఫిష్ వెంకట్ గారిని ఒకే స్థాయి నేను చెప్పట్లేదు, ఒకే ఘట్టం నేను కట్టట్లేదు. ఆయన స్థాయి వేరు, అంటే ఆయన అచీవ్ చేసిన విజయాలు వేరు. బట్ ఏ ఇండస్ట్రీ వచ్చింది సార్ కోటా గారి దగ్గరికి? ఆ ఇండస్ట్రీ ఫిష్ వెంకట్ దగ్గరికి కనీసం పరామర్శకు కూడా ఎందుకు రాలేదు?
అంటే కోటా గారు నీకు కాదు కాదు, మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే కోటా గారు చేసిన సినిమాలు కానీ కోటా గారు చేసిన కంపెనీలు కానీ వేరు, ఫిష్ వెంకట్ గారు చేసిన సినిమాలు ఫిష్ వెంకట్ గారు చేసిన కంపెనీలు వేరు.
ఆ ఫ్యామిలీని పరామర్శించడానికి? సార్. సార్
ఆయనకి పరిచయం ఉన్న వాళ్ళు వస్తారు, ఎవరైనా కానీ పోతే ఇప్పుడు అన్ని చోట్లకి వెళ్ళాలని రూల్ ఏం లేదు. చాలామంది అడుగుతారు ఫిష్ వెంకట్ గారు పోతే చాలామంది రోజు పోతున్నారు అంటే అంత ఇది కాదు. ఈయన ఇప్పుడు ఆయన ఆయనతో పనిచేసిన వాళ్ళందరూ వచ్చారు కదా అక్కడికి, ఆయనతో పనిచేసిన వాళ్ళందరూ వచ్చారు, ఒకళ్ళిద్దరు పెద్దవాళ్ళు కూడా వచ్చి ఉంటారు.
సార్
నేను నాకు తెలియదు ఎవరు వచ్చారు ఎవరు రాలేదు, నాకు తెలియదు, ఐడియా లేదు. సో డెఫినెట్గా కొంతమంది ఆయనతో పనిచేసిన వాళ్ళు వచ్చి ఉంటారు.
సార్ అంటే నేను ఎందుకంటే ఈ క్వశ్చన్ అడిగింది దీనికోసమే సార్.
పని ఇప్పుడు ఎవరు తెలిసిన వాళ్ళే వెళ్తారు, తెలియని వాళ్ళు ఎందుకు వెళ్తారు ఇండస్ట్రీలో? ఇప్పుడు ఆయన వచ్చినాక ఏంటంటే ఒక గబ్బర్ సింగ్ నుంచి పాపులారిటీ వచ్చింది. ఆ గబ్బర్ సింగ్ గ్యాంగ్గా పాపులర్ అయ్యారు.
సార్ సార్
ఆ గ్యాంగ్ అంతా అక్కడే ఉన్నారు పాపం, వాళ్ళే చా చాలా చేశారని విన్నాను నేను, నాకు తెలియదు.
అవును
సో వాళ్ళు చేశారు కదా, మరి వాళ్ళంతా ఇండస్ట్రీ కింద ఎందుకు తీసుకోరు మీరు? పంచి హెల్ప్ చేసిన వాడిని ఇండస్ట్రీ అనుకోకుండా భరద్వాజ్ రాలేదు, లేకపోతే ఇంకో పుల్లయ్య రాలేదు, ఎల్లయ్య రాలేదు అని మాట్లాడతాం కరెక్ట్ కాదు కదా.
సార్. నీళ్ళల్లో ఒక వ్యక్తి కొట్టుకుపోతున్నప్పుడు ఆ ఇచ్చే చెయ్యి పెద్దదే ఉండాలి కదా సార్.
పెద్ద పెద్ద చేతికి ఎందుకు, ఎక్కడి నుంచి వస్తుంది పెద్ద చెయ్యి?
ఎక్కడి నుంచి వస్తుంది పెద్ద చెయ్యి?
అంటే
ఇప్పుడు ఈ నీళ్ళల్లో కొట్టుకుపోతున్నాడు, నీళ్ళల్లో కొట్టుకుపోతుంటే ప్రధానమంత్రి ఢిల్లీలో ఉన్నాడు, పెద్ద చెయ్యి ఉంటుంది, ఆయన అక్కడి నుంచి చెయ్యి పెడతాడా? అక్కడ ఒడ్డు నువ్వు ఉన్నావు ఉంటే నువ్వు కదా చెయ్యి అందిస్తావు.
అంటే ఈ మొత్తం
ఒడ్డున నువ్వు అందిస్తావా, ప్రధానమంత్రి అందిస్తాడా?
దగ్గర ఉన్న వ్యక్తి అందించాలి.
ఇప్పుడు ముఖ్యమంత్రి ప్రధానమంత్రి ఎందుకు ఇవ్వలేదని నువ్వు అడిగితే నేను సమాధానం ఎట్లా చెప్తాను?
అంటే నాకు కాదు సార్, నేను ఈ మొత్తం సినారియో అంతా ఎందుకు ఇంతలా అని అడుగుతున్నానంటే నాకు ఒక ఆన్సర్ కావాలి. ఇండస్ట్రీలో కొంతమంది ఉంటారు సార్. ఈరోజు నేను ఒక మంచి సీన్ తీసాను, ఇంటికి వచ్చి తాగుతాడు. ఈరోజు ఒక పెద్ద హీరో నన్ను భుజం మీద చేసి పలకరించాడు, ఆడు ఇంటికి వచ్చి తాగుతాడు. ఈరోజు నా మీద కెమెరా పెట్టి రెండు డైలాగులు చెప్పించాడు, వాడు ఇంటికి వచ్చి తాగుతాడు. ఆడి సినిమా ఆడింది, వీడు తాగుతాడు. సినిమా పోయింది, వీడు తాగుతాడు. అంటే సినిమాను చూసుకొని మురిసిపోతూ ఆ ఆనందంలో వాడు చెడు అలవాట్లు చేసుకుంటా పోతా ఉంటే ఫైనల్గా సినిమా వాడిని పట్టించుకోదు.
పట్టించుకోరు,
అది అందరికీ తెలియాలి అనే ఉద్దేశంతో నేను మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతున్నాను సార్.
పట్టించుకోరు, పట్టి పట్టించుకోండి. పైగా ఇండస్ట్రీ వాళ్ళు పట్టించుకుంటారనేది తప్పు అసలు.
సార్
నేను ఎంతమందితో పనిచేశాను,
సార్
ఇప్పుడు కోటా గారు ఎగ్జాంపుల్ మీరు చెప్పారు కాబట్టి, కోటా గారు ఆరు ఏడు వందల సినిమాలు చేశారు, ఏడు వందల యాభై సినిమాలు చేశారు, అన్ని భాషల్లో చేశారు, అందరు హీరోలతో చేశారు.
సార్
చాలా యాభై నలభై యాభై ఏళ్ళ ప్రయాణం ఆయన, సుదీర్ఘ ప్రయాణం. ఆ ప్రయాణంలో ఎంతోమందితో ఆయన అనుబంధం ఉంది ఆయనకి.
సార్
అందుకని ఆయన దగ్గరికి వచ్చారు అందరూ. అంత పోటాడుకున్న వాళ్ళు ఉన్నారు, ఆయన కొట్టిన వాళ్ళు ఉన్నారు, తిట్టిన వాళ్ళు ఉన్నారు, ఆయన తిట్టిన వాళ్ళు ఉన్నారు, ఆయన కొట్టిన వాళ్ళు ఉన్నారు, రకరకాలు ఉన్నాయి. సో మంచి అనుబంధాలు, చెడు అనుబంధాలు, మంచి ఎక్స్పీరియన్స్, చెడు ఎక్స్పీరియన్స్ చాలా ఉంది ఆయన. అందుకని అందరూ ఆయన దగ్గరికి వెళ్ళారు. మీరు చెప్పిన ఫిష్ వెంకట్ గారి దగ్గరికి ఆయన చేసిన సినిమాలు పరిమితం, ఆయన చేసిన టెక్నీషియన్స్ పరిమితం, ఆయన చేసిన ప్రొడ్యూసర్లు పరిమితం, ఆయన చేసిన యాక్టర్లు పరిమితం.
sir సార్
ఆ పెద్ద సినిమాలు నాలుగైదు చేశారు.
sir
చేసినప్పుడు ఆ పెద్ద యాక్టర్లు మాత్రమే, వాళ్ళు పెద్ద యాక్టర్లకి ఈయన చేసిన సినిమాల లెక్క ప్రకారం చాలా చిన్న యాక్టర్ ఈయన. నేను సమబుజ్జి యాక్టర్ కాదు, అంటే కోట శ్రీనివాసరావు గారు అంత పెద్ద యాక్టర్ కాదు.
అవును అవును
సో వీళ్ళు ఎంతవరకు వస్తారు అనేది నమ్మకం లేదు. బట్ కొంతమంది అతని మీద అభిమానం ఉన్నవాళ్ళు రావచ్చు. ఆయన పనిచేస్తున్నప్పుడు ఆ పలానా హీరో ఆయన అభినందించి ఉండొచ్చు.
సార్
సినిమా యాక్టర్గా కాబట్టి కొంతమంది డెఫినెట్గా గుర్తుపెట్టుకుంటారు, మర్చిపోయి ఉంటారని నేను నమ్మను, మర్చిపోయి ఉంటారని నేను నమ్మను.
సార్
కానీ వాళ్ళందరూ రావాలని ఎక్స్పెక్ట్ చేయటం మన తప్పు అంటాను నేను.
సార్
మన తప్పు. వాళ్ళు వాళ్ళు వస్తే వస్తారు, వాళ్ళు అది వాళ్ళ సంస్కారం.
సార్
రావాలా వద్దనేది వాళ్ళ సంస్కారం, వాళ్ళ అవసరం అవసరం కంటే ఆ సంస్కారం. ఇప్పుడు అక్కడ కోట శ్రీనివాసరావు గారి స్థాయి వేరు, ఈయన స్థాయి వేరు. సో ఈయన స్థాయికి వాళ్ళు రావాలా వద్దా అనేది వేరే సంగతి.
సార్
రాకపోవటాన్ని పెద్ద మనం తప్పు పడతాం, నేనైతే తప్పు పడతాను.
ఒక్కసారి మీ కెరీర్ విషయానికి వస్తే సార్, అంటే మీ సినిమాలు ఎలా ఆడినాయి, వాటి కోసం మీరు ఎంత కష్టపడ్డారు, అవన్నీ కూడా ఒక చరిత్ర సార్. అంటే నా స్థాయి కానీ నా ఏజ్ కానీ వాటి గురించి అనాలిసిస్ చేయడానికి సరిపోదు. నేను వాటి వేటి గురించి మాట్లాడట్లేదు. కాకపోతే మీరు ఉమేష్ చంద్ర గారి మరణం చుట్టూ ఒక కథ రాసుకున్నారు. అంటే నాకు నా డౌట్ ఏంటంటే మీ నాన్నగారు బ్యాక్గ్రౌండ్ కానీ మీరు ఆ సినిమాలో చూపించిన కథ కానీ రెండు పూర్తి వ్యతిరేక దిశలో ఉన్నట్టు అనిపించింది నాకు. కమ్యూనిజం నుంచి వచ్చిన ఆయన మీ నాన్నగారు. సో మీరు ఈ కథలో మీ భావజాలం మాత్రం వేరే మార్గంలో వెళ్ళినట్టుంది. ఇంతకీ Tammareddy భావజాలం ఏదంటే ఏం చెప్తారు
నేను సమానత్వమే, మనుషులు బాగుండాలి, అందరూ బాగుండాలి అనుకుంటున్నాను. నా భావజాలం అంతకంటే వేరే నాకు వేరే
సార్?
మా మనిషి అన్న ప్రతివాడు బాగుండాలి, సమాజ సమాజంలో ఉన్నవాళ్ళు అందరూ బాగుండాలి అనేది నాకు నా ఆలోచన.
సార్
అంతకంటే వేరే ఎక్కువ ఆలోచన లేదు. దాంట్లో నేనేం చెప్పానంటే, ఇప్పుడు పోలీసులు ఒక పక్క నుంచి వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు, నక్సలైట్లు దేశభక్తులే, వాళ్ళు దేశాన్ని బాగు చేద్దామని ఒక సమ సమాజాన్ని నిర్మిద్దామని వాళ్ళు వాళ్ళు ఒక తుపాకీ గొట్టం ద్వారానే న్యాయం వస్తుందని వాళ్ళు అనుకుంటున్నారు.
సార్
అయితే వాళ్ళు చేసే పొరపాటు వల్ల కొంతమంది మా సామాన్యులు చచ్చిపోతున్నారు.
సార్
సామాన్యులు చచ్చిపోయినప్పుడు వాళ్ళు మర్నాడు ఒక స్టేట్మెంట్ పడేస్తారు, ఇది సిద్ధాంతిక పొరపాటు లేకపోతే చారిత్రక తప్పిదం అంటారు.
సైద్ధాంతికంగా జరిగిన పొరపాటు అని చెప్పి చెప్పారు sir.
నేను పొరపాటు అని ఒక స్టేట్మెంట్ పడేసి ఊరుకుంటున్నారు. ఎవరిచ్చారు వీళ్ళందరికీ హక్కు చంపుతానికి? ఈవెన్ పోలీసులు కూడా పోలీసులు కూడా ఇప్పుడు నేను తప్పు చేశాను, క్రైమ్ చేశానండి, మన ఇద్దరం ఇక్కడ కూర్చున్నాం, నేను క్రైమ్ చేస్తున్నాను, మీరు ఎందుకో చూస్తానికి వస్తాను లోపలికి వచ్చారు, లేకపోతే ఈ బయట గేటు దగ్గర ఉన్నారు, మా ఇంటి బయట ఉన్నారు కాబట్టి మిమ్మల్ని కూడా తీసుకెళ్ళి లోపల వేస్తారు, మిమ్మల్ని పడేసి కొడతా ఉంటారు వాళ్ళు నాతో పాటు.
సార్ సార్
కొట్టి ఎందుకున్నావు నువ్వు అక్కడ అని అడుగుతారు. మీకు సంబంధం లేదు, మీరు ఎవరో తెలియదు, మీరు పొరపాటున మీ క్యారెక్టర్కి ప్రాణం పోవచ్చు. ఎవరు?
సార్
ఇప్పుడు నిన్న ఒక సినిమా చూశాను నేను, రోతే అని ఏదో మలయాళం సినిమా, పోలీస్ ఇద్దరు పోలీసు వాళ్ళ కథ, ఎంత అద్భుతంగా ఉంది, నైట్ డ్యూటీ చేసేవాళ్ళ కథ.
సార్
ఆ పాపం ఆ పిల్లడి మీద వేసేస్తారు మొత్తం అంతా. సో ఇప్పుడు దానికి ఎవరు బాధ్యులు? నేను నేను పోతే పోనీలో కూడా అడిగేది ఇదే, నేను ఎవరు బాధ్యులు?
సో దాన్ని ప్రశ్నించేది సినిమాలో.
Who who will take the responsibility of that పట్టి చచ్చిపోయిన వాళ్ళది? ఇప్పుడు నేను నువ్వు నమ్మావు నక్సలిజం నమ్మావు, దేశాన్ని కోసం మంచి అడుగుతున్నావు, నువ్వు పోలీసుగా నువ్వు దేశాని కోసం ఆ పోరాడుతున్నావు, నువ్వు రెండు ఇద్దరు ఆలోచన మంచిదే, మధ్యలో సామాన్యుడు ప్రాణం పోతుంది, వీడికి సమాధానం ఎవరు చెప్తారు?
సార్
అది నా ప్రశ్న.
సార్ ఇంత మంచి ఇంత మంచి పాయింట్ మీద నిజంగా సినిమా నేను కూడా చూశాను. సింధు తొలాని గారి యాక్టింగ్ కానీ సూపర్ ఉంటుంది. సినిమా ఆడలేదు సార్. ఎంత లాస్ అయ్యారు సార్ సినిమాలో?
మొత్తం పోయింది, రూ ప్రతి రూపాయి పెట్టిన ప్రతి రూపాయి పోయింది.
ఎంత పెట్టారు?
దగ్గర దగ్గర కోటి రూపాయలు పెట్టాం, ఒక్క రూపాయి రాలేదు.
ఒక్క రూపాయి కూడా రాలేదు.
అది శాటిలైట్కి వచ్చిన కొంత వచ్చింది.
అప్పుడు అంత మంచి సినిమా తీసినప్పుడు ఇలాంటి రిజల్ట్ చూసినప్పుడు ఏమనిపించేది సార్ మీకు?
ఏమవుతుంది, బాధపడతాం, అంతకంటే ఏం చేస్తాం అంటే అది మేము ఒక రకంగా క్రౌడ్ ఫండింగ్ ఫ్రెండ్స్ పెట్టారు, తలా పది లక్షలు వేసుకుని చేసాం ఆ సినిమా. అందరం ఏడెనిమిది మందిని కలిసి తలా పది లక్షలు వేసుకుని చేసాం.
ఓకే. అండ్
ముందు నుంచి మెంటల్గా ప్రిపేర్డ్. మా అల్లుడు అంటా ఉన్నాడు, ఎవరి కోసం తీస్తున్నావు ఈ సినిమా, ఎవరు చూస్తారని. ఆయన అన్న నాకు నమ్మకం ఉండింది ఏదో చూస్తారని. నేను తప్పు, ఆయన రైట్ అయ్యాడు.
మీరు ఇదే తప్పు మీ కెరీర్లో ఇంతకుముందు కూడా ఒకటి చేసినట్టున్నారు. అన్ని పార్టీలు కమ్యూనిజం పార్టీలన్నీ వేరువేరుగా విడిపోతున్నాయి.
ఆ తర్వాత కూడా చేశాను, ఆ తర్వాత ఆ తర్వాత ప్రతిఘటన కూడా చేశాను టూ థౌజండ్ ఫోర్టీన్లో మళ్ళీ.
అవును సార్.
సో తప్పులు చేస్తూనే ఉంటాం, తప్పులదే ఉంది.
మనిషి అన్నాక తప్పులు చేస్తాడు.
అండ్
ఇదే ఇందాకన్నారు మీరు ఏం నమ్ముతారు, నేను నమ్మిందే దాని మీద తీస్తాను.
సార్
నమ్మకం నా నమ్మకం జనానికి నచ్చట్లేదు అందుకని.
సార్ <chuckles> అండ్ మీ సినిమాలు చూస్తే సార్, మీరు ఎవరికైతే సినిమాలు తీశారో ఆర్టిస్టులు Chiranjeevi గారు కానీ, శ్రీకాంత్ కానీ, భాను మన మిగతా భానుచంద్ర గారు కానీ, సుమన్ గారు కానీ, మిగతా ఆర్టిస్టులు అందరూ మీరు ఎవరైతే వాళ్ళ కెరీర్ స్టార్టింగ్లో మీ చేయిచ్చి వాళ్ళతో సినిమా తీశారో వాళ్ళందరూ అద్భుతమైన స్థానంలో ఉన్నారు.
భానుచంద్ర, సుమను అందరూ
మీ చెయ్యి మీకు తప్పించి అందరికీ కలిసి వచ్చింది అంటే ఏమంటారు
అసలు అది తప్పంట.
సార్?
ఎందుకంటే నేను సినిమా తీసాను అంతే.
సార్
దీంట్లో ఏమంటారు, దాంట్లో భగవద్గీతలో చెప్తాడు కదా, నువ్వు చేయాల్సింది చెయ్యి అంతే తప్ప నువ్వు ఆశించి చేయకొద్దు అంటాడు. ఏం ఆశించి చేసింది కదా ఫస్ట్ పాయింట్.
సార్
ప్లస్ నా అవసరానికి చేసింది ఇదంతా. మీరు Chiranjeevi గారు అంటారు, Chiranjeevi గారికి ఆ రోజు నాకు నా రెమ్యునరేషన్గా ఆయన చేశాడు కాబట్టి నేను చేశాను.
సార్
నాకు ఆ సినిమా చేద్దాం, వేరే పెట్టి ఇంకా పెద్ద హీరోని పెడతానికి నా దగ్గర డబ్బులు లేవు, నా దగ్గర ఉన్న డబ్బులకి నేను చేశాను. సో ఆయన వచ్చి మళ్ళీ మనకేదో చేయాలనుకోవటం తప్పు.
sir
అట్లాగే భానుచంద్ర అయినా, సుమన్ అయినా, శ్రీకాంత్ అయినా ఎవరైనా కానీ నా అవసరానికి ఆ రోజు నేను చేశాను తప్ప వాళ్ళని ఉద్ధరిద్దామనో అని ఏమీ లేదు.
శ్రీకాంత్ గారు
వాళ్ళకైనా సెంటిమెంట్ ఉందో ఏమన్నా ఉంది మన మా వాడు అనుకుంటే అనుకుంటే అనుకోవచ్చు, తప్పులేదు. అనుకోకపోయినా తప్పులేదు, ఇబ్బంది లేదు మనకి.
సార్
అనుకోవాలని కూడా రూల్ లేదు.
సార్ అండ్ ప్రతిఘటన సినిమా టాపిక్ వచ్చింది కాబట్టి, అంటే ఇది మీకు సంబంధం లేని ప్రశ్న, కానీ మీరు చార్మి గారిని దగ్గర నుంచి చూశారు. ఆమెని అంటే చార్మీలో అందమని కానీ, ఆమె బాగుంటుందని స్క్రీన్ మీద చూపించడం కానీ చాలామంది చేస్తే ఆమె యాక్టింగ్ సైడ్ మీరు చూపించారు. సో చార్మి గారు అలా కెరీర్ వెళ్తున్నప్పుడు అకస్మాత్తుగా ఆమె కెరీర్ ఆగిపోయి ఒక నిర్మాతగా టర్న్ తీసుకొని ఈ రోజున ఆమె కష్టపడుతుంది కానీ ఒక సైడ్ నుంచి నిందలు మోయడం కానీ, సో చార్మి గారి కెరీర్ ఇలా అవడానికి మీరు దగ్గర నుంచి చూసిన మనిషి కాబట్టి ఎందువల్ల అయిందంటారు?
కెరియర్ అని కాదు, నేను అనుకుంటే ఆమె అంతకుముందు సక్సెస్ఫుల్ హీరోయినే.
అవును
తర్వాత మన సినిమా చేసింది ఆమె, బాగా నమ్మకం ఉంటుంది. తర్వాత పూరి గారి సినిమా ఏదో చేసింది, పేరు గుర్తులేదు నాకు, జ్యోతిలక్ష్మి, అది కూడా ఆమె అద్భుతమైన పెర్ఫార్మెన్స్ చేసింది, మంచి కథ.
సార్, అవును, జ్యోతిలక్ష్మి చాలా బాగా చేశారు
రెండు సినిమాల్లోనే ఆమె ఎక్సలెంట్ పెర్ఫార్మెన్స్ ఇచ్చింది. ప్రాబ్లం చిరాకేసి ఉంటుంది, వీళ్ళు మంచి సినిమాలు చూడరు, మంచి పెర్ఫార్మెన్స్ చూడరు, వీళ్ళకి అనవసరం మనం చేయటం అని ఆమె రూట్ మార్చుకుని ఉంటుంది.
సార్.
మార్చుకుని ప్రొడ్యూసర్ అయింది. సరిగ్గా ఈ ఇండస్ట్రీలో వంద మంది అంటే వంద అంటారు. ఆమె ఆమె చేసుకుంటానే పోతుంది కదా, పట్టించుకోవట్లేదు కదా.
అవును, తనకు.